అయితే ఒక్క పద్యం, నేను 7 పద్యాలు రాసిన, ఒక్క పద్యం అంటే అది నాకు దాంట్లో ఛందస్సు అవి పెద్దగా ఏం రాదు సార్. అవి కాకపోతే చరణం కాదు, ఛందస్సు అంటే దాంట్లో కవులకు తెలుస్తుంది. నేను రాసిన రవి పక్కకు రావు చుక్కలు, చంద్రుని చెంత చేరు పెక్కులు, శాంతంబున మించిన మంత్రము లేదురా సుమతిపురవాస రామదాస అని రాసిన. సుమతిపురవాస అంటే లాస్ట్లో సుమతి పద్యాల్లో సుమతి అని వస్తుంది. మళ్ళా వేమన మన వేరే పద్యాల్లో ఏదో మన లాస్ట్కి ఏదో వేమన అని వస్తుంది. అట్లా వేమ అన్నట్టు వస్తుంది. మనం కూడా సుమతిపురవాస రామదాస. నేను కొంచెం అప్పుడు హనుమాన్ చాలీసా కూడా చదివేటోడిని. ఉట్టి ఉంటే మైండ్ డైవర్ట్ కావద్దు, ఒక లక్ష్యం దిశలో పోవాలి. ఈ 40 రోజులు ఒక చాలీసా మా ఇంట్లో చాలీసా దొరికింది. 40 రోజులు 108 అంటే ఒకే రోజు 108 చదవాలి, లేదంటే రోజు 11 సార్లు చదవాలని దాంట్లో రాసి ఉంది.